సార్ మాకి మేము బీదోళ్ళు సారు, మాకు ఇంకెవరు ఉండరు సార్. మాకు మా స్థలం మాకు కావాలి సార్. మాకు ఎంత పరిస్థితుల్లో మేము ఇడము సార్. మేము మేము చచ్చిపోతా కానీ చింతలేదు సార్. మేము ఇడము ఇడము ఇడిపోము. మా రెండు సెంట్లు కావాలి కావాలి కావాలి. మా బండ పగలు కొట్టినాం.
కావాలి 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 కావాలి.
అసలు స్టేటస్ కో అంటే మీరు కూడా రాకూడదని ఇక్కడికి అతను అర్థమైతే నేను కొట్టాలి వేయట్లేదు చూడండి, నేను ఎప్పుడైనా ఇస్తున్నాను, నేను కొట్టాలి మీరు కూడా రావడం కూడా ఇక్కడ మీరు కంటెంట్ క్లియర్గా వైలేషన్ చేసినారు.
ఎవరు నువ్వు కొట్టాలేస్తుంటే చూసుకుంటున్నామనే. వేసినావు, నిన్న కూడా వేసినావు, మొన్న వేసినావు, ఈరోజు వేసినావు. ఏమి లే
ఆల్రెడీ మీ కంటెంట్ కూడా రెడీ, ఆల్రెడీ అక్కడ రెడీ అవుతుంది మీ పైన.
వేయి వేయని
ఏమి మీరు ఆల్రెడీ డైరెక్ట్ మీకు కంటెంట్ మీరు ఉన్నా కూడా మీరు పోలీసులతో మీరు దౌర్జన్యంగా చేసిన వీడియోస్ అన్ని కూడా నిన్న మా సీనియర్ హైకోర్టు లాయర్కి కూడా పంపించాము. దానిపైన కంటెంట్ కూడా జరుగుతుంది.
పదండి.
ఏమి అది స్టేటస్ కో వచ్చినా కూడా ఈ రోజు కూడా మీరు అంటే విల్ఫుల్గా మీకు నోటీస్ ఇస్తున్నాను కదా, ఇక్కడ తీసుకున్నాను వైలేషన్ చేసినాను అని చెప్పేసి తీసుకున్నా నా నోటీస్.
ఇంతవరకు మాకు ఆర్డర్ చేతికి రాలే. ఏం నోటీస్? నీ నీ నోటీస్ నాకేం పనింది?
మరి మీకు ఏం తెలియదు అంటున్నారు కదా, తీసుకోండి.
నాకు ఆర్డర్ చూపి, నాకు ఆర్డర్ చూపి.
నోటీస్ తీసుకున్నా అంటే నేను నోటీస్ కూడా రెడీ చేసుకొని వచ్చాను.
ఏదో తీసుకుంటా నేను ఆర్డర్? నాకు అవసరం High court order.
మీరు ఈ రోజు కూడా మళ్ళీ వాంటెడ్గా మీరు మా high court order W P number nine seven one four two thousand twenty మా రిట్ పిటిషన్ నెంబరు.
నువ్వు high court order నువ్వు అన్నీ కాదు, నాకు చెప్పొద్దు.
మీరు ఈరోజు మళ్ళీ స్టేటస్గా ఉన్నప్పుడు కూడా మీరు మళ్ళీ వచ్చేస్తున్నారు.
నాకు ఆర్డర్ ఇయ్యి. ఆర్డర్ చేతికి ఇవ్వయా?
ఇదేంటి చెప్తున్నా కదా సార్, కరోనా ఉన్నందుకు ఇవ్వట్లేదు.
మస్తు చెప్తావు, నేను కూడా చెప్తా కథలు, నేను కూడా చెప్తున్నా కథలు.
మీరు అంటే మీరు రిట్ పిటిషన్ వేయలేదంటారా? మేము మేము రిట్ పిటిషన్ వేయలేదంటారా? మేము రిట్ పిటిషన్ వేయలేదంటారా చెప్పండి.
నాకు ఆర్డర్ చూపి అంటున్నా, నాకు ఆర్డర్ ఇయ్యి అంటున్నా.
ఆర్డర్ ఇస్తాం, టూ డేస్లో ఇస్తామని చెప్తున్నా కదా. టూ డేస్ ఇవ్వండి టైము, త్రీ డేస్ ఇవ్వండి.
నువ్వు టూ డేస్ అవుతుంది, మరి ఎందుకు వచ్చినావా? ఆర్డర్స్ తీసుకొని రా నా దగ్గరికి, ఆర్డర్స్ తీసుకొని రా.
మీరు బండలు పలగొడుతున్న స్టేటస్కి వచ్చినా కూడా మీరు బండలు పలగొట్టే అధికారం ఎవరు ఇచ్చినారు చెప్పండి?
మేమేం బండలు కొట్టలేదు, నువ్వు కొట్టాలు వేపిస్తున్నావు, నువ్వు కొట్టాలు వేపిస్తున్నావు.
మీరు పలగొట్టినారు కదా, నేను అంతా నిన్న వీడియో చూసినారు కదా మీరంతా. మీరు మీరు కొట్టాలు ఇప్పేట్లు చూడండి, అక్కడ ఒక కొట్ట మీపిస్తున్నాము మేము.
నీ ఉద్దేశం గవర్నమెంట్ ల్యాండ్ అంతా నీకు వదిలేసి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అమ్ముకుంటావా?
గవర్నమెంట్ ల్యాండ్ కాదు, మేము అడిగింది కోర్టులో ఏం అడిగినాము, మా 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 పట్టాల వారికి అడిగినాము.
ఎప్పుడు ఇచ్చినారు పట్టాలు?
పట్ట ఎప్పుడని అని ఎప్పుడని అని దానికి మీకు తెలుసు కదా రూలు, మీకు తెలుసు కదా మరి, తెలిసిన కదా.
నువ్వేం లా లా చదివినావు కదా నువ్వు, మరి ఏ
బట్ నేను చెప్తా లా, నాకు లా తెలిసినందుకే మీ దగ్గర నిలబడినా.
చెప్పు. ఎప్పుడు ఇచ్చినారు పట్టాలు? ఎన్ని రోజులు ఉంటుంది అది?
ఎప్పుడన్నా ఉన్నా నేను చెప్తా దానికి.
ఎన్ని రోజులు ఉంటుంది ఆడిది?
ఎన్ని రోజులు మీకు క్యాన్సిల్ చేసేంత వరకు పాలన ఉంటుంది.
మరి క్యాన్సిల్ అయిందని తెలుసా నీకు?
మీరు క్యాన్సిల్ చేసినట్టు మీరు మరి మరి హైకోర్టులో ఎందుకు ఫైల్ చేయలేదు మీరు?
తెలుసా? మేము ఫైల్ చేసినాము.
హైకోర్టులో ఎందుకు ఫైల్ చేయలేదు మీరు?
నువ్వు హైకోర్టు నువ్వు హైకోర్టుకి
మీ జీపీ ఉన్నాడు కదా, మీ జీపీ చెప్పలేదు కదా ఆడ, అందుకోసమే స్టేటస్కి వచ్చింది.
నేను చెప్ నేను చెప్పేది నువ్వు
మీరు క్యాన్సిల్ చేసుకుంటే మాకు స్టేటస్కి వచ్చేది కాదు, డిస్పో not to డిస్పోజేషన్ కూడా వచ్చేది కాదు.
ఇప్పుడు ఇప్పుడు కూడా వస్తుంది, ఇప్పుడు కూడా ఆర్డర్ వస్తుంది. ఏమి ఇప్పుడు?
ఎప్పుడు రాదు, మీరు జైల్లో నిలబడతారు అంతే. ఇప్పుడు వచ్చేదంతా మీరు కంటెంట్ అయింది ఆల్రెడీ, ఆల్రెడీ నెంబరింగ్ అయిపోయింది.
కానీలే. అవులే రాలే,
రేపు మీకు ఆ కంటెంట్ నోటీస్ కూడా ఇస్తాము. అదేం కాదు, అది హైకోర్టులో తేలుతుంది. అది మీరు మీరు విల్ఫుల్గా ఈరోజు హైకోర్టు వచ్చిన జ జనాలు మీరు పీకుతుంటే మీరు వాళ్ళ కొట్టాలని వాళ్ళ కొట్టాలని పీకుతా ఉంటే వాళ్ళ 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 ఏం చెడిపోలేదు సార్, మీరు చెడగొడుతున్నారు సార్.
లేదు. మరి జనాలు ఎందుకు పిలుచుకొచ్చినావు ఇప్పుడు? ఇంకా చెడిపోతారా మీరు? ఇట్లాంటి వాళ్ళు మాట్లాడి ఇట్లాంటి వాళ్ళు మాట్లాడి ఇంకా చెడిపోతారా? ఇంకా చెడిపోతారా?
వాళ్ళు ఎందుకు చెడిపోతారు?
ఇంకా చెడిపోతారా మీరు?
మీరు మీరు సార్ ఒక పట్టని క్యాన్సిల్ చేయకుండా మీరు రావడం తప్పది.
ఇంకా చెడిపోతారా?
మీరు ఇక్కడ రావడమే తప్పు. ఎందుకంటే ఒక పట్ట ఇచ్చిన తర్వాత అది ఎన్నెన్నైనా కానీ మీకు క్యాన్సిల్ చేసే రైట్ ఉంది, మేము ఒప్పుకుంటాం. ఆ ఒప్పుకున్న ఆ పట్టని క్యాన్సిల్ చేసిన తర్వాత నువ్వు నోటీస్ ఇవ్వాలి. మీరు నోటీస్ ఇవ్వకుండా నువ్వు డైరెక్ట్ నువ్వు డిస్పోజల్ చేస్తానంటే ఏ చట్టంలో ఉంది మీరే చెప్పండి. నాకు చట్టం తెలుసు, నేను నన్ను లాయర్ కాదనుకో, మీరే మీరే లాయర్ అనుకోండి, మీరు చెప్పండి మీరు చెప్పండి.
నువ్వు హైకోర్టుకి వేసినావు కదా, నువ్వు హైకోర్టుకి వేసినావు కదా, హైకోర్టుకి వేసినావు కదా.
అయింది హైకోర్టులో కంటెంట్ కూడా అయింది, రేపు కంటెంట్ నుండి కూడా ఇస్తాము.
నేను హైకోర్టుకు సమాధానం హైకోర్టుకు సమాధానం చెప్తా, నీకేం చెప్పాల్సిన మిమ్మల్ని నేను నేను హైకోర్టు సమస్య.
ఈ రోజు కూడా వీళ్ళంతా మీడియా మిత్రులు కూడా ఉన్నారు. ఈ రోజు కూడా మీరు వచ్చినారు, మూడో రోజు కూడా డిస్పోజ్ చేయడానికి వచ్చినారు.
ఆ. ఆ.
ఆ స్టేటస్ కో ఉన్నా కూడా మీరు మరి లోకల్ పోలీసులను తీసుకుని వచ్చి వాళ్ళ సాయంతో మీరు అందరు నిన్న కూడా పలగొట్టినారు.
ఉమ్.
మీరు అంతా ఈ- ఈ- ఈ వీడియోస్ కూడా మళ్ళీ పంపిస్తాం కావాలంటే.
ఆ.